ఆంధ్రప్రదేశ్లోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎంత దారుణంగా నష్టపోతున్నారంటే ఆ విషయం వాళ్ళకి అస్సలు తెలియడం లేదండి. అసలు సీరియస్నెస్ అనేది వాళ్ళకి లేదు. అదేంటండి, సచివాలయ ఉద్యోగులకి ఏదో కోల్పోతే మీరెందుకు అంత బాధపడిపోతున్నారు అనుకోవచ్చు. కానీ అలా అనుకోవడానికి కూడా లేదు. ఎందుకు లేదంటే ఉద్యోగులు వాళ్ళ విధి నిర్వహణ సక్రమంగా చేస్తేనే ప్రజలకు సేవలు అందుతాయి. అందులోనూ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు తమ తమ విధులను పూర్తిగా చేస్తేనే ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతాయి. ఎందుకు అందుతాయి అంటే గ్రామ స్థాయిలో ఉండే అధికారులు, సిబ్బంది వాళ్లే గనుక. ఉద్యోగులు కోల్పోయిన ప్రయోజనాలు ఏంటో తెలుసుకోవాలనుందా? అలా అయితే వెంటనే ఈ వీడియో చూస్తున్నప్పుడే ens live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి, ఈ రీల్ని సచివాలయ ఉద్యోగులందరికీ తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఏర్పడిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు మొదట కోల్పోయింది పే స్కేల్ అండి. పే స్కేల్ కోల్పోవడం ఏంటండి? అవును, పే స్కేలే కోల్పోయింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో సచివాలయ ఉద్యోగులకు సర్వీసులు రెగ్యులైజేషన్ అయ్యాయి. అది కూడా రెండు సంవత్సరాల తొమ్మిది నెలల తర్వాత. అక్కడ నాలుగు నెలలు పే స్కేల్ కోల్పోయారు. పే స్కేల్ ఇంప్లిమెంట్ అయ్యే టైంకి రావాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు గత ప్రభుత్వం ఇవ్వలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఇంక్రిమెంట్లు ఎంత వచ్చేస్తాయండి? ఇంక్రిమెంట్ వచ్చేది ఏడు వందల యాభై రూపాయలే కావచ్చు. కానీ దాని మీద వచ్చే ప్రయోజనం సుమారుగా మూడు వేల రూపాయల వరకు ఉంటుందండి. అంటే గత మూడున్నరేళ్లలో ఎంత కోల్పోయారండి? ఇంచుమించుగా సుమారుగా ఒక్కొక్క సచివాలయ ఉద్యోగి లక్ష రూపాయల పైనే ప్రయోజనాలు కోల్పోయారు. అలా రెండు నేషనల్ ఇంక్రిమెంట్లు పడి ఉంటే వాళ్ళ యొక్క pay scale, revised pay scale అయ్యేది, పే స్కేల్ పెరిగేది. పే స్కేల్ పెరిగినప్పుడే గత ప్రభుత్వంలో ఇచ్చిన పిఆర్సీ ప్రయోజనాలు కూడా వచ్చేవి. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది? పిఆర్సీ ప్రయోజనాలు ఇచ్చే సమయంలో మేము మీకు పిఆర్సీ ప్రయోజన ప్రయోజనాలను పూర్తిగా ఇవ్వలేము, కొంతవరకు మాత్రమే ఇస్తామని చెప్పి చేతులు ఎత్తేసిందండి. అలా ఎందుకు ఎత్తేసింది? ఆ టైంలో కూడా సచివాలయ ఉద్యోగులు ఎక్కడా కూడా ఒక పల్లెత్తు మాట కూడా మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదంటే అప్పుడే వాళ్ళ సర్వీసులు రెగ్యులర్ అయ్యాయి కాబట్టి. ఆ కాలక్రమంలో మూడున్నర ఏళ్ళు గడిచిపోయిన తర్వాత వాళ్ళకి ఇవ్వాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వలేదు. అప్పుడు కొంత pay scale, revised pay scale కోల్పోయారు. తర్వాత కూటమి ప్రభుత్వంలోకి అధికారం వచ్చిన తర్వాత ఏడాదిన్నర గడుస్తుంది. ఏడాదిన్నర కాలంలో కూడా రావాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇంకా రాలేదు. ఇప్పుడు ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల సమస్యల మీద, డిమాండ్ల మీద క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. ఈ క్యాబినెట్ సబ్ కమిటీ నివేదిక ఇచ్చే లోపే సచివాలయ ఉద్యోగులకి గత ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చిందా సరే సరే, లేదంటే ఇంకాస్త నష్టపోయే ప్రయ ప్రమాదం ఉంది. అదేంటండి ఉద్యోగులు నష్టపోవడం ఏంటి, వాళ్ళకి భయంకరమైన జీతాలు వస్తున్నాయి కదా. ఏం జీతాలు వస్తున్నాయండి? గ్రామాల్లో ముప్పై వేలు, వార్డుల్లో పనిచేస్తే ముప్పై రెండు వేలు. అందులో సగానికి పైగా జీతం వాళ్ళ ట్రావెలింగ్కి, సచివాలయాల్లో వాళ్ళు పెట్టుకునే ఖర్చులకి, స్టేషనరీలకి, ఇంటర్నెట్ బ్యాలెన్స్లకి వాటికే పోతుంది. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ప్రైవేట్ వెహికల్స్ని ఆశ్రయించాల్సి వస్తుంది, లేదంటే సొంత వెహికల్స్లో పెట్రోల్ కొట్టించుకోవాల్సిన అవసరం వస్తుంది. పైగా వీళ్ళు చేసే అదనపు డ్యూటీలకి ముందుగానే వీళ్ళే పెట్టుబడి పెట్టాలి. అసలు రాష్ట్ర ప్రభుత్వంలోని డెబ్బై ఐదు డిపార్ట్మెంట్లో లేని సరికొత్త రూల్ ఎక్కడైనా ఉంది అంటే కనుక అది డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా వచ్చిన గ్రామ వార్డు సచివాలయ శాఖలోనే ఉంది. అదే అని విచిత్రము, సచివాలయ ఉద్యోగులు ముందస్తు పెట్టుబడి పెడుతున్నారు, ఆ పెట్టుబడి పెట్టిన పెట్టుబడి కూడా ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. అలా కొంత నష్టపోతున్నారు. ప్రతీ నెల ఇంటర్నెట్ బ్యాలెన్స్లకి కొంత నష్టపోతున్నారు, ట్రావెలింగ్కి కొంత నష్టపోతున్నారు. ఇదంతా ఉద్యోగి కాబట్టి పని చేయాలి అనుకోవచ్చు. మరి ఉద్యోగి ధర్మంగా, ప్రభుత్వ ధర్మంగా ఇవ్వాల్సిన రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఎందుకు ఇవ్వలేదండి? ఒక ప్రభుత్వ ఉద్యోగి తన సర్వీస్ రెగ్యులరైజేషన్ సమయంలో ఖచ్చితంగా రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇచ్చి తీరాలనే నిబంధన ఆర్టికల్ త్రీ జీరో నైన్లో ఖచ్చితంగా పొందుపరిచారు. అలా పొందుపరిచిన సెక్షన్లు, క్లాజులు అన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలయ్యాయో లేదో చూడాల్సిన బాధ్యత రాష్ట్ర గవర్నర్పై ఉంది. గత ప్రభుత్వంలోని గవర్నర్ జోక్యం చేసుకోలేదు, కూటమి ప్రభుత్వంలో కూడా ఈ రోజు కూడా జోక్యం చేసుకోలేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా, రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న గవర్నర్ కూడా ఆర్టికల్ త్రీ జీరో నైన్ విషయంలో లైట్ తీసుకున్నారనే ఇక్కడ అనుకోవాల్సి వస్తుంది. ఎస్, తీసుకున్నారు కనుకనే ఈరోజు కూడా సచివాలయ ఉద్యోగులకి ఇంక్రిమెంట్లు రాలేదు, ఇంక్రిమెంట్లు రాలేదు, సర్వీస్ రూల్స్ లేవు, ప్రమోషన్ ఛానల్ కూడా లేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన క్యాబినెట్ సబ్ కమిటీ ఎలాంటి నివేదిక ఇస్తుందో కూడా ప్రభుత్వానికి ఈ రోజు కూడా సచివాలయ ఉద్యోగులకి తెలియదు. ఇప్పటికైనా ఇంచుమించుగా పన్నెండు పదమూడు శాఖల ఉద్యోగులు ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ శాఖలో. వాళ్ళ వాళ్ళ మాతృశాఖల్లో ఉన్న స్థానిక స్టార్టింగ్ ఏదైతే మొదలవుతుందో ఆ యొక్క ప్రభుత్వ శాఖలో ఉద్యోగి attender, junior assistant, senior assistant, A O, A D ఆ స్థాయి కేడర్లో ఉన్న ఉద్యోగులకి ఎలాంటి సర్వీస్ నిబంధనలు అయితే వస్తున్నాయో అలాంటి సర్వీ సర్వీస్ నిబంధనలు ఏంటేంటున్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేయలేదు సచివాలయ ఉద్యోగులు. ఆది నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఉద్యోగాల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి సచివాలయ ఉద్యోగులకి అవగాహన రాహిత్యం, తర్వాత నిర్లక్ష్యం, ఆ తర్వాత యూనియన్లుగా విడిపోవడం, యూనిటీ లేకపోవడం, ఈ యొక్క డ్రాబ్యాక్స్ కారణంగానే సచివాలయ ఉద్యోగులు ఇప్పటి వరకు ఈ ఆరున్నర ఏళ్ల కాలంలో సుమారుగా లక్ష రూపాయల పైనే ప్రయోజనాలు కోల్పోయారు. ఈ ప్రయోజనాలు కోల్పోవడం ఇక్కడితో పోదండి, ఎంటైర్ సర్వీస్ మొత్తం కూడా వెంటాడుతుంది. నిన్నగాక మొన్న ప్రభుత్వం ఒక డిఏ ప్రకటించింది. ఇప్పటివరకు ప్రభుత్వ ఉద్యోగులకు నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక డిఏ మాత్రం ప్రకటించింది. మిగిలిన నాలుగు డిఏలు, మిగిలిన మూడు డిఏలు ఎప్పుడు ఇస్తుందో కూడా తెలియదు. డిఏ కింద రావాల్సిన ఎరియర్స్ కూడా ఎప్పుడు ఇస్తుందో కూడా తెలియదు. ఇంకా ఈ ప్రభుత్వ కాలం ఎంతవరకు ఉందండి? మూడున్నర ఏళ్ళు మాత్రమే ఉంది. ఈ మూడున్నర ఏళ్ల కాలంలో ప్రభుత్వ ఉద్యోగులకి ఎలాంటి మేలు చేయలేదు. అలాంటి సమయంలోనే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి కూటమి ప్రభుత్వం తీవ్రమైన ఒత్తిడిని, వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఉద్యోగులకు ప్రభుత్వం ముష్టి ఏమి వేయడం లేదండి, అది ధర్మం. రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా కల్పించాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలకి కల్పించాలి. ఇలాంటి సమయంలో, పోరాడుతున్న సమయంలో ప్రయోజనాలు కానీ సిద్ధించుకోలేకపోతే, సాధించుకోలేకపోతే గత ప్రభుత్వంలో ఎలాగైతే ఐదేళ్ళుగా ఐదేళ్ల పాటు కాలం గడిచిపోయిందో కూటమి ప్రభుత్వంలో కూడా ఐదేళ్ల పాటు కాలం గడిచిపోతుంది. ఎందుకంటే ఏడాదిన్నర గడిచిపోయింది. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. క్యాబినెట్ సబ్ కమిటీ ఆరు నెలల్లో ఇవ్వచ్చు నివేదిక, మూడు నెలల్లో ఇవ్వచ్చు. నివేదిక ఇచ్చిన తర్వాత మళ్ళీ క్యాబినెట్ ఆమోదంకి వెళ్ళాలి. క్యాబినెట్ ఆమోదంకి వెళ్ళిన తర్వాత మళ్ళీ అసెంబ్లీలోకి వెళ్ళాలి. అసెంబ్లీలోకి వెళ్ళిన తర్వాత అక్కడ బిల్లు పాస్ అవ్వాలి. బిల్లు పాస్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ నిధులను బట్టి ఉద్యోగులకి ప్రయోజనం చేకూరాలి. ఇప్పటికే రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు పోయాయి. జనరల్గా వచ్చిన ఇంక్రిమెంట్ కలవలేదు. ఇక వాటిపై వచ్చిన ఎరియర్స్ కానీ ఇతర ప్రయోజనాలు కానీ ఇవాళకి కూడా సచివాలయ ఉద్యోగులకి లేవు. ఈ విషయంలో ఒక్క ఉద్యోగి కూడా సీరియస్నెస్ లేదండి. సీరియస్నెస్ లేదని ఎలా చెప్తున్నామంటే, ప్రభుత్వం ఏం చేస్తే దానికి తల ఊపుకుంటూ వచ్చేస్తున్నారు తప్పితే గన సచివాలయ ఉద్యోగులు మాకు రావాల్సిన ప్రయోజనాలు ఇవి, ఇదిగో మా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్ ఈ విధంగా ఉన్నాయి, ప్రమోషన్ ఛానల్ ఈ విధంగా ఉన్నాయని హెల్త్ డిపార్ట్మెంట్ చెప్పట్లేదు. పంచాయతీరాజ్ శాఖలో ఇదిగో మా సర్వీస్ రూల్స్, పంచాయతీ సెక్రటరీ నుంచి ఎంపీడీఓ వరకు ప్రమోషన్ చాలా ఎలా ఉందని సెక్రటరీలు చెప్పడం లేదు. మహిళా పోలీసులు, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ దగ్గర నుంచి డీజీపీ వరకు ఇలాంటి కేడర్లు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మాట్లాడట్లేదు. ఎందుకు మాట్లాడట్లేదు? ఎవరు ఏ విషయం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు. ఎందుకు చేయడం లేదు? అవగాహన ఉండాలి కదా. సర్వీస్ రూల్స్ మీద అవగాహన ఉండాలి, notional increment మీద అవగాహన ఉండాలి, అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన ఉండాలి. ప్రమోషనల్ ఛానళ్ళు, సర్వీస్ రూల్స్, నోషనల్ ఇంక్రిమెంట్లు, ఈచ్ అండ్ ఎవ్రీ ఆస్పెక్ట్ విషయంలో కూడా సచివాలయ ఉద్యోగులకు అవగాహన ఉండాలి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్లోని ఏ ఏ media, print media or electronic media or social media, YouTube channels కూడా ఏ ప్లాట్ఫామ్ కూడా ఇవ్వని కీలకమైన సమాచారాన్ని ఈరోజు దినపత్రిక E N S national news agency E N S live channel ద్వారా అందిస్తున్నప్పటికీ, తెలియజేస్తున్నప్పటికీ కూడా సచివాలయ ఉద్యోగులు తెలుసుకునే ప్రయత్నం చేయడం లేదు. పైగా ఏమంటున్నారు, మీరు చెప్తే జరిగిపోతుందా? ఏమండి, ఒక మాట చెప్పమంటారా? రెండు వేల పంతొమ్మిది నుంచి గత ప్రభుత్వంలో కూడా ఈరోజు దినపత్రిక రాసిన వార్తలపై ప్రభుత్వం జీవోలు విడుదల చేసింది. ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ అధికారిక వెబ్సైట్ ens live dot నెట్లో వచ్చిన కథనాల ఆధారంగా జీవోలు జారీ అయ్యాయి. ఈ విషయం డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న సచివాలయ ఉద్యోగులకు తెలియకపోవచ్చు. మిగిలిన డెబ్బై నాలుగు ప్రభుత్వ శాఖల ఉద్యోగులకి అధికారులు కూడా తెలుసు. వీళ్ళు మాత్రమే కీలకమైన సమాచారాన్ని, ముఖ్యమైన సమాచారాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. ప్రజల ద్వారా, ప్రభుత్వ సిబ్బంది ద్వారా ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండి తెలియజేస్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్క అధికారి, ప్రతి ఒక్క ఉద్యోగి చెప్పారు. ఒక రకంగా చెప్పాలంటే సర్వీస్ రెగ్యులైజేషన్ విషయంలో కూడా ఈఎన్ఎస్ ఈరోజు దినపత్రికలు చేసిన ఫైటింగ్ ఆధారంగానే సర్వీసులు కూడా రెగ్యులై రెగ్యులైజేషన్ అయ్యాయంటే మీరు నమ్మాలి. కావాలంటే విషయాన్ని మీరు జిఏడిలో కనుక్కోవచ్చు, ఫైనాన్స్లో కనుక్కోవచ్చు, ఇతర మంత్రిత్వ శాఖల ద్వారా కనుక్కోవచ్చు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల ద్వారా కూడా గత ప్రభుత్వంలో కనుక్కోవచ్చు, చెప్తారు వాళ్ళు కూడా. ఇప్పటికి కూడా ఎందుకు చెప్తున్నాము? గ్రామ వార్డు సచివాలయ శాఖ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖ. ఆ ప్రభుత్వ శాఖ ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రభుత్వ శాఖను ఏర్పాటు చేసిన తర్వాత దాని విధి విధానాలు ఖరారు చేయడానికి చాలా సమయం పడుతుంది. ఆ సమయం పట్టే క్రమంలో ఉద్యోగులు కూడా అవగాహన పెంచుకోవాలి. ఎలాంటి అవగాహన పెంచుకోవాలి? ఎవరైతే ఏ మాతృశాఖల ద్వారా అయితే ఉద్యోగులు నియామకం చెందారో, జాయిన్ అయ్యారో, రిపోర్టింగ్ ఆర్డర్లు తీసుకున్నారో, ట్రాన్స్ఫర్లు చేసుకున్నారో ఆ యొక్క ప్రభుత్వ శాఖలోని విధి విధానాలన్నీ కూడా అన్నిట్లపైన ఉద్యోగికి అవగాహన ఉండాలి. లేదంటే ప్రభుత్వం ఎంత డిఏ ఇస్తుందో మీకు ఏం తెలుస్తుంది? ప్రభుత్వం ఏ స్థాయిలో న్యూస్ నోషనల్ ఇంక్రిమెంట్లు ఇస్తున్నారో ఏం తెలుస్తుంది? ప్రభుత్వం ఎంత పే స్కేల్ రివైజ్ చేస్తుందో మీకు ఏం తెలుస్తుంది? అవన్నీ తెలియాలంటే ప్రతి ఉద్యోగి కూడా ఆయా ప్రభుత్వ శాఖల్లో విధి విధానాలపైన పూర్తి స్థాయిలో పట్టు ఉండాలి. ఇప్పుడు సాధించుకోలేకపోతే సచివాలయ ఉద్యోగులు వచ్చే ప్రభుత్వ ప్రభుత్వంలో కూడా సాధించుకోలేరు. ఎందుకు సాధించుకోలేరు అంటే గత ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి ఈ ప్రభుత్వం రాజకీయం చేసింది, అసెంబ్లీలో మాట్లాడింది, క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. కానీ దానిపైన వాస్తవంగా ప్రభుత్వం చేయాల్సిన పని పని కదా, మనం ఎందుకు చేయడం లేదు? ప్రభుత్వం చేయాల్సిన పని ప్రభుత్వం చేయకుండా క్యాబినెట్ సబ్ కమిటీ వేయాల్సి ఎందుకు ఎందుకు వేయాల్సి వచ్చిందనే విషయాన్ని ఒక్క జేఏసీ నాయకుడు ఆలోచించారా? ఒక్క సచివాలయ ఉద్యోగి ఆలోచించాడా? సచివాలయ ఉద్యోగికి సచివాలయ శాఖ డిపార్ట్మెంట్ హెడ్గా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ ఆలోచించారా? లేదంటే ఇదే శాఖలో మిళితమై ఉన్న ఇతర ప్రభుత్వ శాఖల ప్యానల్ ప్రిన్సిపల్ సెక్రటరీలు ఆలోచించారా? ఆలోచించలేదు. ఎందుకు ఆలోచించలేదు? దానికి మళ్ళీ ప్రభుత్వ అనుమతి కావాలి. ఒకవేళ సీనియర్ ఐఏఎస్లు, డైరెక్టర్లు, కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు ఉన్నా కూడా దానికి ప్రభుత్వం డైరెక్షన్ ఇవ్వాలి. ప్రభుత్వం మా దగ్గర నిధులున్నాయి, ఈ పని చేయండి అంటేనే వాళ్ళు చేస్తారు, లేదంటే చేయరు. వీళ్ళు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఉన్నా కూడా అదంతా కూడా ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్ ఆధారంగా మాత్రమే పనిచేస్తారు.
అలా పనిచేయకుండా నిజంగా విధి విధానాల ప్రకారంగా article three zero nine rule number twenty eight ప్రకారం పనిచేయాలంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులోనే మొత్తం ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలన్నీ వచ్చేయాలి. ఆ రోజే ఎందుకు ప్రయోజనాలు రాలేదు? చూద్దాం, చేద్దాం, తర్వాత చూద్దాం వీళ్ళ సంగతి అన్నట్టుగా గత ప్రభుత్వం వదిలేసింది. అందుకనే ప్రజలతో పాటు ఉద్యోగులు కూడా ఆ ప్రభుత్వాన్ని పక్కన పెట్టారు. ఈ ప్రభుత్వం అయినా మేలు చేస్తుంది అనుకుని అనుకుంటే గత ఏడాదిన్నర అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగులకి ఎలాంటి ప్రయోజనాలు సమకూర్చలేదు సరికదా, ఒక డిఏ మాత్రమే ఇచ్చింది. ఆ డిఏ పూర్తి స్థాయిలో సచివాలయ ఉద్యోగులకు కూడా ఎంతవరకు వస్తుందనేది క్లారిటీ లేదు. ఇచ్చిన పర్సంటేజ్ వస్తుంది, కానీ గత గత ప్రభుత్వం ఇవ్వాల్సిన రెండు notional increment ఇచ్చి ఉంటే సచివాలయ ఉద్యోగులు పే స్కేల్ రివైజ్ అయ్యేది. పే స్కేల్ రివైజ్ అయితే వీళ్ళ యొక్క డిఏ కూడా పెరిగేది. అక్కడ డిఏ కోల్ ఇక్కడ డిఏ కోల్పోయారు, గత ప్రభుత్వంలో పే స్కేల్ కోల్పోయారు, గత ప్రభుత్వంలో పిఆర్సీ బెనిఫిట్లు కోల్పోయారు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఐఆర్ కోల్పోయే ప్రమాదం ఉంది, పిఆర్సీ ప్రయోజనాలు కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి మేల్కోవాలి, జేఏసీ నాయకులు మేల్కోవాలి. మీ మీ ప్రభుత్వ శాఖల్లోని ప్రిన్సిపల్ సెక్రటరీలు, జిల్లా అధికారులు, ముఖ్య కార్యదర్శులు అందరి దగ్గరకు వెళ్ళి ఈ ప్రభుత్వ శాఖలో, మా ప్రభుత్వ శాఖలో ఎలాంటి విధి విధానాలు ఉన్నాయి, ఎలాంటి ప్రమోషనల్ ఛానల్ ఉంది, ఎలాంటి ఇంక్రిమెంట్లు ఉన్నాయి, ఎలాంటి notional ఇంక్రిమెంట్లు ఉన్నాయి, ఎలాంటి సర్వీస్ రూల్స్ ఉన్నాయి అనే విధానాన్ని తెలుసుకోవాలి. లేదంటే రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ ప్రతినిధిగా ఉన్న article three zero nine download చేసి మీ యొక్క అర్జీతో పాటు జిల్లా కలెక్టర్కి అందజేయడం ద్వారా అయినా కూడా మీ యొక్క ప్రయోజనాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. లేకపోతే ప్రభుత్వం మిమ్మల్ని ఏదో దయదలిచి చూస్తున్నట్టుగా కాకుండా తర్వాత చూద్దామని అనుకుంటే కనుక మళ్ళీ ఎన్నికలు వచ్చినంత వరకు మీ ప్రయోజనాలు మీరు సాధించుకోవడానికి వీలు పడదు. ఇప్పటికైనా ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి మేల్కోవాలి. మరింత కీలకమైన సమాచారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఈ వీడియోలను షేర్ చేయండి, అధికారుల దృష్టికి విషయాన్ని తీసుకుని వెళ్ళండి. తద్వారా మీ సమస్యలు పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకు చెబుతున్నానంటే రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాల్లోని పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారు లక్ష ముప్పై వేల మంది ఉద్యోగులుంటే మన వీడియోని కనీసం పదివేల మంది, పదిహేను వేల మంది కూడా చూడట్లేదు. ఎందుకు చూడట్లేదంటే చాలా కీలకమైన సమాచారం. ఈ సమాచారం బయటికి వెళితే జేఏసీ నాయకులుగా మేమేమి చేయట్లేదని, యూనియన్ నాయకులుగా మేమేమి చేయట్లేదని ఇతర ఉద్యోగులు అనుకుంటారని చెప్పి షేర్ చేయట్లేదు. ఉద్యోగులు ఏమి చేయట్లేదని నాయకులు అనుకుంటారని నాయకులు షేర్ చేయట్లేదు, ఇటు ఉద్యోగులు షేర్ చేయట్లేదు. మొత్తం ఈ విషయం తెలిస్తే మమ్మల్ని ఎక్కడ టార్గెట్ చేస్తారని కొంతమంది భయపడే ఉద్యోగులు కూడా షేర్ చేయడం లేదు.
అలా షేర్ చేయడం వల్ల మీకే ప్రయోజనం, సచివాలయ ఉద్యోగులకే ప్రయోజనం. ఇక్కడ కష్టపడి వీడియోలు చేయడం ద్వారా మేము ఇతర ఛానల్స్ నుంచి ఒత్తిడి, ప్రభుత్వం నుంచి ఒత్తిడి ఎదుర్కోవాలి తప్పితే కానీ మీ సచివాలయ ఉద్యోగులకి ప్రయోజనం తప్ప ఎక్కడా నష్టం వాటిల్లదనే విషయాన్ని ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి గుర్తించాలి. అలా ఏ రోజైతే గుర్తించి ఏ రోజైతే యూనిటీగా ఉంటారో ఆ రోజు సచివాలయ ఉద్యోగుల సమస్యలు అన్నీ పరిష్కారం అవుతాయి. పరిష్కారం అయినప్పుడు మీ పే స్కేల్ రివైజ్ అవుతుంది. పే స్కేల్ రివైజ్ అవడంతో పాటు నోషనల్ ఇంక్రిమెంట్లు వస్తాయి. నోషనల్ ఇంక్రిమెంట్లతో పాటు సర్వీస్ రూల్స్ వస్తాయి. సర్వీస్ రూల్స్తో పాటు ప్రమోషన్ ఛానల్ కూడా వస్తుంది. అప్పుడు మీరు కూడా అన్ని డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్ల ఉద్యోగులు సిబ్బందితో పాటు డెబ్బై ఐదో ప్రభుత్వ శాఖగా ఉన్న మీరు కూడా అన్ని ప్రయోజనాలు పొందినట్టు అవుతుంది. లేదంటే ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అన్న సామెతగా మీరు ఎక్కడైతే మీ జీవితాన్ని ప్రారంభించారో మీ సర్వీస్ని కోల్పోతారు, ప్రయోజనాలను కోల్పోతారు, మీ డిమాండ్లు కోల్పోతారు, హక్కులు కోల్పోతారు, అన్నీ కూడా పే స్కేల్ కూడా కోల్పోయి ఎందుకు పనికిరాని ప్రభుత్వ శాఖగా కూడా మీరు మిగిలిపోయే ప్రమాదం ఉంది. ఇప్పటికైనా ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి మేల్కోవాలి. మరింత తాజా సమాచారం, మరింత కీలకమైన సమాచారంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ ఈరోజు ఈఎన్ఎస్ బాలు విశాఖపట్నం నుంచి సైనింగ్ ఆఫ్.